పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు ఏం రైట్ ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ వేస్తుంటే ఒక 2-3 వీడియో ఛానల్లో చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో షూటింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారికి 2 మంత్స్ వీడియో తీసిన పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో విషయానికి NELLORE డిస్టిక్ మనుబోలు మండలం నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న గమనిస్తున్న ముఖం దగ్గర ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక ఒరిజినల్ పుంగనూరు జాతికి సంబంధించిన ఆవు ప్లస్ ఒక దూడ అయితే సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు ఏంటంటే రెండో అయితే అని చెప్తున్నారు. రెండో అడుగుకి సంబంధించిన ఆవు ఫ్రెండ్స్. పుంగనూరుది మంచి అందమైన ఆవు ఫ్రెండ్స్. ఇదైతే లెంత్ కానీ అంత బాగుంది. ఇదైతే ఇప్పుడు ఏంటంటే కింద అయితే 7 నెలల దూడ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మళ్ళీ ఒక 2 నెలల సూడితోటి అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ ఆవు. మరి ఇదైతే ప్రస్తుతానికి అయితే లీటర్ అయితే పాలు ఇస్తుందంట. ఇదైతే గిత్త దూడ ఫ్రెండ్స్, మంచిగా ఉంది. గిత్త దూడ కూడా ఒరిజినల్ జాతికి సంబంధించింది. రేటు విషయానికి అయితే 1,50,000 రూపాయలు చెప్తున్నారు. దాంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. బేరాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్, దగ్గర ఉండి కొనుక్కోవచ్చు.